ఆ క్యాబినెట్ మీటింగ్.
మొన్ననే చెప్పారు అది.
అలాగే ఆ, మూడు సిలిండర్లు కూడా, మూడు ఏడాదికి మూడు ఇచ్చే కూడా, అంటే ఏడాది వేసేస్తే మరి మరి వేసేస్తే నిజంగా హ్యాపీ అండి.
అవును అవును రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు వేసేస్తారు.
వాళ్ళందరూ ఏదో రకంగా ఖర్చు పెట్టుకుంటారు, ఏదో పొదుపు పొదుపు చేసుకుంటారు, ఏదో చేసుకుంటారు.
అదేది ఐదు నెలల నుంచి ఇదే గోల.
ఉమ్, ఉమ్.
క్రిందట ఏడాది మూడు నాలుగు నెలలు అదే ముక్క.
అవును.
అది చూస్తాం ఇది చూస్తాం, అక్కడ ఎందుకు జరిగింది ఎక్కడ ఎందుకు జరిగింది, కమ్యూనికేషన్ గ్యాప్, లేకపోతే వాళ్ళ గ్యాప్ వీళ్ళ గ్యాప్.
ఉమ్, ఉమ్,
నువ్వు డబ్బులు ఎత్తాడు వేస్తాడు, డబ్బులు ఇవ్వకుండా ఏమంటే ఎందుకు వేస్తాడు? చెక్కు డమ్మీ తెస్తే వేసేస్తాడు డబ్బులు. వేసిన తర్వాత వాడు వేయలేదంటే వాడికి తప్పు అవుతుంది.
ఉమ్,
ఎందుకు చేయలేదే అని అడిగారా పోనీ ఆ డిపార్ట్మెంట్ని?
ఉమ్, ఉమ్, ఉమ్.
లేదే. కాబట్టి అక్కడ డ్రామటైజ్ నడుస్తోంది. పేపర్లో ఒకటిగా రాస్తున్నారు, గ్రౌండ్లో ఇంకోటి జరగట్లేదు.
అవును అవును.
అక్కడ వాళ్ళకి ఫండింగ్ వెళ్తే ఎవడొద్దు అంటాడు, ఎవడేమని అంటాడు.
ఉమ్, ఉమ్, అవును అవును. ఆగస్ట్ పదిహేను నుంచి ఇంకా మహిళలు బస్ ఎక్కడానికి రెడీగా ఉండాలా సార్? ఇంకా ఫ్రీ బస్ స్టార్ట్ అవబోతుందా? స్వయంగా బాబు గారే ప్రకటించారు మొన్న.
అంతే కదా, ఇంకా చాలా టైం ఉంది కదా. పల్లె వెలుగు బస్సులకి కదా ఇక్కడిక్కడికి అక్కడికి తేడా ఒకటి ఉంది, పల్లె వెలుగు బస్సుల వరకే.
ఉమ్, ఉమ్,
అయితే అందులో ఇంకా స్పష్టత రావాల్సింది ఏంటంటే ఏ జిల్లా మహిళలు ఆ జిల్లా వరకే అప్పట్లో వీళ్ళు మాట్లాడిన పాయింట్ పల్లె వెలుగు అనేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పక్క జిల్లాలకు కూడా అనుమతి లేదు.
ఉమ్,
అదైతే దానివల్ల పెద్ద ప్రయోజనం ఏమి ఉండదు. ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ వినియోగించుకుంటారు.
ఉమ్.
ఎందుకంటే
ఆ, ఏదో ఎలక్ట్రిక్ బస్ ఎలక్ట్రిక్ బస్సులు అయితే తెప్పించారు వీటి కోసం ప్రత్యేకంగా అన్నారు
అది తెప్పించేది ఏం లేదు, కేంద్ర ప్రభుత్వం ఎలక్ట్రిక్ బస్సుల్ని ఒక్కొక్క రాష్ట్రానికి ఏడు వందల యాభై ఉచితంగా ఇచ్చింది కేంద్రం డబ్బులతో, పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకుని.
కేంద్రం. ఓకే. ఉమ్, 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 ఉమ్,
అట్లాగే ఆంధ్రాకు వచ్చే వాటిని దీనికి వాడాలని డిసైడ్ చేశారు. ఎందుకంటే తెలంగాణలో మొన్న వచ్చిన వాటిని అట్లాగే వాడుతున్నారు, ఈ ఆర్టీసీ లాస్ అయిపోతుంది అన్న ఉద్దేశంతో.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఏడు వందల యాభై అయితే మనకి ఎన్ని వస్తాయని పాతిక.
అవును అవును. ఉమ్, ఉమ్.